బ్రాసో సారీలో చూస్తున్నారు కదా, బాందిని ప్రింట్ అంటే మన ట్రెడిషనల్ ప్రింట్ అండి. అండ్ ప్లస్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, double layer colour shading pattern అనేది ఇక్కడ వర్క్. brasso saree అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. brasso saree అయితే అందరికీ చాలా ఇష్టం అండి. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ లో అనేది ఇక్కడ ఇచ్చేసారు. Red colour combination with yellow colour combination. నమస్కారం అండి, సూరత్ లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. నేను మీ అందరికీ తెలుసు, నేను మీ కనక్. సో ఇవాళ ఏంటి స్పెషల్ కలెక్షన్ ఏంటంటే brasso saree ఫుల్ ఆఫ్ గా మనం brasso saree అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం. ఫ్రెండ్స్, వీడియో అనేది ఏంటి దాకా చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మనం కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా మాట్లాడదాం. చాలా మంది ఉంటున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు సొంత ఓన్ గా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలీదు. మనం ఎలా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలో, ఎటువంటి కలెక్షన్ అనేది మనం పెట్టుకోవాలో, మార్జిన్ ఎంత పెట్టాలో, ఎక్కడ మనం షాప్ అనేది ఓపెన్ చేయాలో, కొన్ని విషయాలు మాత్రం ఇలా ఉంటాయి వాళ్ళకి కొన్ని డౌట్స్లు ఉంటాయి. మనం ఎలా చిన్న షాప్ అనేది పెట్టుకోవాలి, ఎలా మనం బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలి, చాలా మందికి ఇది డౌట్ కంపల్సరీగా ఉంటుంది. కానీ ఈ వీడియోలో మనం కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది కూడా మాట్లాడదాం. చాలా మంది కొత్త న్యూ వ్యూవర్స్ ఉంటున్నారు కి వాళ్ళకి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, సెర్చ్ కూడా చేస్తారు కి నాకు మ్యానుఫ్యాక్చర్లో సారీస్ కావాలి, మ్యానుఫ్యాక్చర్లో డ్రెస్ కావాలి. ఇటువంటి ఈ స్పెషల్గా వీడియోస్ అనేది మీకోసమే అండి. సో వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు. ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలో ఆ దాని గురించి కూడా మనం మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, మనం వన్ బై వన్ అనేది కలెక్షన్ బ్రాసోలు ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో దాని గురించి మనం మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ఇది కలెక్షన్ చూస్తున్నారు కదా, బాందిని ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో పాటు రియల్ ప్యూర్ brasso ప్రింట్ లో అనేది ఇక్కడ వర్క్ అనేది ఇక్కడ ప్రింట్ అనేది మీకు కనిపిస్తుంది. బ్రాసో సారీలో చూస్తున్నారు కదా, బాందిని ప్రింట్ అంటే మన ట్రెడిషనల్ ప్రింట్ అండి. చాలా మందికి బాందిని ప్యాటర్న్ లో చాలా మందికి ఇష్టం అనమాట. మన యూత్ లో, మన ఓల్డెస్ట్ జనరేషన్ లో ఇది చాలా ఓల్డ్ ప్యాటర్న్, కానీ అంటారు కదా ఓల్డ్ is gold అని. సో ఈ ప్యాటర్న్ లో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇదే కలర్ కాకుండా మీకు కొన్ని మాత్రం డిఫరెంట్ కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ అయితే ఇక్కడ బనారస్ ప్యాటర్న్ అనేది ఇక్కడ మీకు బార్డర్ అనేది ఇచ్చేసారు. Then blouse గురించి మాట్లాడాలంటే కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు, చూసుకోవచ్చు. దీంట్లో కూడా బోల్డ్ అని కలెక్షన్ తో పాటు బోల్డ్ అని డిజైన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎటువంటి మీకు కలెక్షన్ నచ్చినా దాంట్లో మీకు సెట్ ఎలా దొరుకుతుందో, కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. సో స్క్రీన్ షాట్ తీసిన తర్వాత వాట్సాప్ లో పెట్టేసేయండి, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టైం మీకు ఇచ్చేస్తారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ తో పాటు ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు బనారస్ బార్డర్ అనేది కూడా ఇచ్చేసారు, చూసుకోవచ్చు ఎంత హెవీగా బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఓవరాల్ గా సారీ గురించి మాట్లాడాలంటే చూసుకోవచ్చు ఈ ప్యాటర్న్. ఇది పళ్ళు అండి, పళ్ళు అంటే కొంగు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్యాటర్న్ లో కూడా ఇటువంటి కలెక్షన్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ సారీ లెంత్ అయితే 630 లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ విత్ బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ అయితే చూడొచ్చు, అంటే కాంట్రాస్ట్ లా కాకుండా కొంచెం రన్నింగ్ బేస్ లో ఇచ్చేసారు. Then contrast లాగానే కనిపిస్తుంది, కానీ డార్క్ కలర్ షేడ్ లో బ్లౌజ్ డిజైన్ అనేది ఇచ్చేసారు.
సో ఈ డిజైన్ కూడా మీకు కావాలన్నప్పుడు కూడా డిజైన్ ఆప్షన్ అనేది మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఇక్కడ మీకు అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఈ కలెక్షన్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫ్లోరల్ ప్రింట్ తో పాటు beautiful colour combination sari. And plus ఇక్కడైతే చూస్తున్నారు కదా double layer colour shading pattern అనేది ఇక్కడ వర్క్ లేస్ బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్ తో పాటు చూసుకోవచ్చు డార్క్ కలర్ కాంబినేషన్ తో ఫెయింట్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్ బేస్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. Then మనం బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ అనేది మీకు చూడొచ్చు ఈ ప్యాటర్న్ అంటే కంప్లీట్ గా కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో అనేది ఇక్కడ మీకు బ్లౌజ్ పీస్ అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, మన దగ్గర బ్రాసో సారీసే కాకుండా ఇంకా ఏమేమి వెరైటీస్ ఉంటాయి దాని గురించి మనం మాట్లాడదాం. So friends, party wear saris అనేది అయితే చాలా మందికి ఇష్టం. పార్టీ వేర్ సారీస్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డైలీ వేర్ సారీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు సింథెటిక్ సారీస్ అంటారు, వర్క్ సారీస్ అంటారు. వర్క్ సారీ అయితే మన దగ్గర అయితే 165 రూపీస్ నుంచి వర్క్ సారీ అనేది స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మన తెలుగు సైడ్ లో, సౌత్ సైడ్ లో ఎక్కువగా నడిచే ప్రోడక్ట్ ఏంటంటే కాంజీవరం పట్టు సారీ, ఇటువంటి all over patola silk sari, all over collection అనేది మన అజ్మేరా ఫ్యాషన్ లో వన్ ప్లేస్ లోనే దొరుకుతుంది. సారీసే కాకుండా ఇంకేమేం వెరైటీస్ ఉంటాయి, చాలా చాలా మందికి బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఒకటే సారీస్ కాకుండా ఇంకేమేం వెరైటీస్ అనేది మిక్సింగ్ లో తీసుకున్న బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం స్పెషల్ గా అండి మన దగ్గర ప్రోడక్ట్ ఎక్కువగా ఏమేమి నడుస్తాయో, ఎక్కువగా ఏమేమి ట్రెడిషనల్ గా అయ్యే ప్యాటర్న్ లో కొత్త కొత్త న్యూ ఎవ్రీ 7 డేస్ లో మన దగ్గర ఇక్కడ వచ్చేస్తాయో ఆల్ ఓవర్ కలెక్షన్ గురించి నేను ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలనుకుంటున్నాను. మన దగ్గర ఇక్కడ మీకు kurti, dress material, lehenga, girlish lehenga, bridal lehenga, సూట్లో కూడా Pakistani suit, Karachi suit, Indian suit, kids wear, women under garment, towel, hanky, readymade blouse, అస్తర్, petticoat, ఇవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్ లోనే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏం కావాలి మీకు? ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవడానికి ట్రై అయితే చేస్తున్నారు, లేకుంటే ఈ వీడియో చూసుకునైనా మీరు ఒకవేళ అనుకుంటున్నారు కి అవును నేను కూడా ఒక ఓన్గా నేను బిజినెస్ స్టార్ట్అప్ చేసుకుంటున్నాను, కానీ నాకు మ్యానుఫ్యాక్చర్ రేట్లో నాకు చాలా తక్కువ రేట్లో నాకు కలెక్షన్ కావాలంటే ఈ స్పెషల్గా వీడియో అయితే మీకోసమే డెడికేట్ అయినట్టుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ ఇటువంటి మీరు కలెక్షన్ పెట్టుకున్నారనుకోండి, కస్టమర్కి అట్రాక్ట్ చేసేసండి. ఎందుకంటే మార్కెట్లో న్యూ న్యూ ట్రెడిషనల్ ఎలాంటి కలెక్షన్ నడుస్తాయో అవన్నీ కలెక్షన్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లో మీకు దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఈ సారీ చూసారు కదా, brasso saree అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. brasso saree అయితే అందరికీ చాలా ఇష్టం అండి. ఆ ప్యాటర్న్ లో కూడా చూసుకోవచ్చు మీరు, బ్రాసో సారీస్ లోనే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది మన దగ్గర డిజైన్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే సారీ కంపల్సరీగా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు కాంట్రాస్ట్ లా బ్లౌజెస్ అనేది ఇచ్చారు, బ్రాకెట్ ప్యాటర్న్ అనమాట. సో దీనిలో కూడా సెట్ అనేది చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇదైతే చూసుకోవచ్చు, ఈ ప్యాటర్న్ లో కూడా yellow colour combination with red colour combination అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. దాంతో పాటు చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో పాటు ప్లస్ లేస్ బార్డర్ అయితే మీరు చూసుకోవచ్చు, beautiful colour combination yellow with red colour అంటే చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు మీకు. దాంతో పాటు చిన్న చిన్న బుట్టలో కూడా మీరు చూసుకోవచ్చు, ఇక్కడ జరీ కాంబినేటెడ్ లో ఇచ్చేసి దానిపైన రెడ్ కలర్ కాంబినేషన్ లో అనేది ప్రింట్ చేశారు.
దాంతోపాటు బ్లౌజ్ అయితే మీరు చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ లో అనేది ఇక్కడ ఇచ్చేసారు. Red colour combination with yellow colour combination. దీనిలో సెట్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి ఫ్రెండ్స్. సెట్ లో అలా కాదు కి సెట్ మీరు కంప్లీట్ గా తీసుకోవాలంటే ఆ సెట్ లా మినిమం అదే డిజైన్ ఉంటుందా, సేమ్ డిజైన్ ఉంటుందా, సేమ్ కలర్ ఉంటుందా, లేదండి. మీరు ఒకవేళ ఏదైనా ఇప్పుడు అనుకోండి, నేను ఎగ్జాంపుల్ తో పాటు నేను చెప్తాను. ఇది 6 పీస్ క్యాటలాగ్ అనమాట. చూస్తున్నారు కదా, 6 పీస్ అనమాట. సో దీంట్లో మీకు 6 పీస్ దొరుకుతుంది, కానీ సేమ్ డిజైన్ తో పాటు కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఒక క్యాటలాగ్ లో ఎలా ఉంటుందంటే కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. సో ఒకవేళ మీకు కలెక్షన్ మీకు ఎటువంటి చూడాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. దీంట్లో కలర్స్ చూడాలనుకున్నా, డిజైన్ చూడాలి అని అనుకున్నా అక్కడ మీరు వాట్సాప్లో అయినా చూసుకోవచ్చు. భయపడకండి ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నారు. ఒకవేళ చాలా మంది ఉంటున్నారు కి నాకు ఓన్లీ తెలుగు వచ్చు, నాకు హిందీ రాదు, నాకు ప్రాబ్లం అవుతుంది మాట్లాడడానికి, అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది అని అంటే వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నారు. సో ఇక్కడ మీరు ఎటువంటి లాంగ్వేజ్ ఇబ్బంది లేని వాళ్ళు కూడా ఇక్కడ మంచిగా మాట్లాడేనా మీరు ఓన్గా బిజినెస్ అనేది ఎలా మీకు సపోర్టివ్ కావాలి, ఎలా మీకు గైడెన్స్ కావాలి, ఎలా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, మన ఆన్లైన్ టీమ్ అనేది మీకు ఇచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ సారీ చూస్తున్నారు కదా, డార్క్ మరూన్ కలర్ షేడ్ తో పాటు ఎల్లో కలర్ షేడ్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Double colour lace shading pattern అనమాట. అండ్ బార్డర్ అయితే చూస్తున్నారు కదా, బనారస్ బార్డర్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ సారీస్ కాకుండా జస్ట్ పళ్ళు కూడా మీకు ఈ ప్యాటర్న్ దగ్గర అయితే మీకు పళ్ళులో ఇక్కడ ఈ ప్యాటర్న్ లో లేస్ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ ఓవరాల్ సారీ అయితే చూస్తున్నారు కదా, సారీస్ లో కూడా చాలా యూనిక్ ప్యాటర్న్, యూనిక్ బార్డర్ అనేది ఇక్కడ కాంట్రాస్ట్ కాకుండా కొంచెం different and dark colour combination లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. ఇదైతే మన లాస్ట్ సారీస్ అండి. సో ఇదైతే నేను జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే నేను మీకు చూపించాను. ఇంకా దీంతో పాటు ఇంకా మీకు మోర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే జస్ట్ మెసేజ్ చేయండి. మీరు జస్ట్ మెసేజ్లో చెప్పేసండి కి నాకు సారీస్ది ఫొటోస్ కావాలి, డ్రెస్ది ఫొటోస్ కావాలంటే అక్కడ టోకెన్ అమౌంట్ ఏం పే చేసేది ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. డైరెక్ట్గా మీరు ఒక ఫొటోస్ అడిగినా చాలు, అది మీకు ఫొటోస్ అనేది సెండ్ చేస్తారు. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోండి. ఒకవేళ నచ్చలేకుంటే ఏం పర్లేదండి, మీకు నచ్చితే ఫార్వర్డ్ చేసేసండి. అలా మీ ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ అవుతుంది. విదిన్ మీ సిటీలో వచ్చేది కంప్లీట్గా బాధ్యత అనేది మన Ajmera Fashion ఉంటుంది. సో ఫ్రెండ్స్, భయపడకుండా మీరు బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేయండి. సపోర్ట్ అనేది మన Ajmera Fashion ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.